సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు సోషల్ మీడియాల ద్వారా మనకెప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూనే ఉంటాయి. అయితే అలా అని చెప్పి వెండితెర మీద కనిపించే మన సినీ సెలబ్రిటీలు మాత్రమే కాదండి, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబంలోని వాళ్ళు కూడా సోషల్ మీడియా సెలబ్రిటీస్గా మారి అన్ని విషయాలను వాళ్ళకి సంబంధించినవి కూడా షేర్ చేసుకుంటూ రావడం ఆసక్తికరంగా మారింది. అలా సోషల్ మీడియా సెలబ్రిటీగా మంచి గుర్తింపు సంపాదించుకున్న సినీ సెలబ్రిటీల ఫ్యామిలీలో ఒకరు శ్రీజ కొణిదెల. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు, కారణం మెగాస్టార్ చిరంజీవి గారి కూతురు అవ్వడమే. అయితే శ్రీజ కొణిదెల సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. అందులోనూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలని అందరితో షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో అందరినీ నోరెళ్లబెట్టేలా చేసిన విషయమే శ్రీజ తన భర్తతో విడిపోయిందా, విడాకులు తీసుకుందా అంటూ వచ్చిన వార్తలు. అయితే అఫీషియల్గా నిహారిక కొణిదెల మాదిరిగా విడిపోయాను అని చెప్పకపోయినప్పటికీ తన సోషల్ మీడియాని షేర్ చేసుకుని చేస్తున్న విషయాలు, పోస్ట్ చేస్తున్న ఫోటోలు, వీడియోలు అందరికీ ఓ క్లారిటీని ఇచ్చేసింది తాను తన భర్తతో దూరంగా ఉంటుంది అని. ఇక కళ్యాణ్ దేవ్ కూడా తన పుట్టినరోజు కావచ్చు, తన కూతురు పుట్టినరోజు, ఇంట్లో జరిగే విశేషాలకి తన కూతుర్ని మిస్ అవుతున్నాను అంటూ కూతురుతో కలిసి ఉండే క్యూట్ మూమెంట్స్ని కూడా షేర్ చేసుకుంటూ వస్తున్నాడు. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మెగా ఫ్యామిలీ ఆనందంలో మునిగి తేలుతోంది శ్రీజ కొణిదెల చేసిన పనికి. తన జీవితంలో మంచి నిర్ణయం తీసుకుందని, మొత్తానికి శ్రీజ చేసిన పనికి మెగాస్టార్ చిరంజీవి గారు చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా కనిపించారట. దానికి గల కారణం ఏంటి అంటే శ్రీజ కొణిదెల ఇప్పుడు సొంతంగా ప్రముఖ సెలబ్రిటీ మరియు ఫ్యాషన్ డిజైనర్ అయిన శిల్పారెడ్డి తన స్నేహితురాలితో కలిసి అనంత అనే ఓ ప్రీమియం ఫిట్నెస్ లాంజ్ని ఖాజాగూడలో స్టార్ట్ చేసింది. ఎప్పుడూ యాక్టివ్గా కనిపిస్తూ సోషల్ మీడియాలో అన్ని విషయాల్ని షేర్ చేసుకుంటూ వచ్చే శ్రీజ ఇప్పుడు తన వ్యక్తిగత జీవితంలో ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంది. తనని తాను బిజీగా ఉంచడానికి ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా మారిపోయిందట. అయితే ఈ ఫిట్నెస్ లాంజ్ ఓపెనింగ్కి సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో హీరోలు, హీరోయిన్లు రావడం, ప్రతి ఒక్కరూ ఆ ఫిట్నెస్ లాంజ్ని చూసి మన శ్రీజ కొణిదెలకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని తెలియజేస్తున్నారు. ఇక దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా తన కూతురు చేసిన పనికి గొప్పగా మెచ్చుకుంటూ, ఇది నువ్వు తీసుకున్న ఓ మంచి నిర్ణయం, దీంతో నువ్వు ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా సక్సెస్ఫుల్ అవుతావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ తండ్రిగా బ్లెస్సింగ్స్ ఇస్తూ అటు చిరంజీవి గారు షేర్ చేసిన విషయం నెట్టింట్లో వైరల్గా మారింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మెగా ఫ్యామిలీ ఆనందం వెనక అసలు కారణం, అసలు శ్రీజ చేసిన పని ఏంటి అంటే, తాను కూడా ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా తన మరదలు ఉపాసన కొణిదెలను ఇన్స్పైర్గా తీసుకుందో ఏమో, ఇక తన తల్లి అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఆమె కూడా సొంతంగా వ్యాపార రంగంలోకి అడుగుపెట్టడంతో తాను మాత్రం ఎందుకు చేయకూడదు అనుకోనో ఏమో ఓ ప్రీమియం ఫిట్నెస్ లాంజ్ని స్టార్ట్ చేసేసింది.
అదండి అసలు సంగతి. మరి మొత్తానికి లేటెస్ట్గా వెలుగులో అనంత ఇనాగ్రేషన్ సెరమనీకి సంబంధించిన ఆ ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.